దేవదానవుల మధ్య యుద్ధం నిరంతరం సాగుతుంది. అసురుల గురువైన శుక్రాచార్యుడు తన సంజీవని విద్యతో మరణించిన వారికి ప్రతిసారి ప్రాణదానం చేస్తున్నాడు. దీంతో దేవతల్లో నిరాశ, నిస్పృహలు ఆవహించాయి. దేవగురువు బృహస్పతి కుమారుడు కచుడు తనకు విద్యలను బోధించి శిష్యుడిగా చేసుకోమని శుక్రాచార్యుని వద్దకు వెళతాడు. దీనికి ఆయన అంగీకరిస్తే అది గిట్టని అసురులు కచుడిని సంహరిస్తారు. అయితే కచుని ప్రేమించిన శుక్రాచార్యుని కూతురు దేవయాని అతడిని బతికించమని తండ్రిని వేడుకుంటుంది. ఆమె కోరిక ప్రకారం కచుడికి శుక్రాచార్యుడు ప్రాణదానం చేస్తాడు. అసురులు తిరిగి కచుడిని చంపి అతడి శరీర భాగాలను నూరి శుక్రాచార్యుని పానీయంలో కలిపి ఆయన చేత తాగించారు. దీంతో కచుడు శుక్రాచార్యుని ఉదరంలో ఉండిపోయాడు. అతని బతికించాలంటే శుక్రాచార్యుడు మరణించాలి. తప్పనిసరైన పరిస్థితులలో సంజీవని విద్యను కచుడికి నేర్పించి నువ్వు జీవించిన తరువాత నన్ను బతికించి అక్కడి నుంచి వెళ్లిపోమని శుక్రాచార్యుడు ఆదేశించాడు. గురువు ఆనతి మేరకు సంజీవని విద్యను నేర్చుకుని శుక్రాచార్యుని ఉదరంలోని నుంచి బయటకు వచ్చి మళ్లీ అతడికి ప్రాణం పోశాడు. కచుడు అక్కడి నుంచి బయలుదేరగా దేవయాని వద్దని ప్రాధేయపడింది. కాని కచుడు వెళ్లిపోయాడు. వృషపర్వుడనే రాక్షస కుమార్తె శర్మిష్ఠ దేవయానితో స్నేహంగా ఉండేది. ఒకనాడు ఈ ఇద్దరూ కలిసి నదీ తీరానికి స్నానానికి వెళతారు. వివస్త్రులై స్నానం చేస్తుండగా హఠాత్తుగా గాలి వీయడంతో వారి వస్త్రాలు కలిసిపోయాయి. ఆ తర్వాత ఇద్దరూ నదిలో నుంచి బయటకు వచ్చి దుస్తులు ధరించే క్రమంలో దేవయాని వస్త్రాలను యువరాణి శర్మిష్ఠ వేసుకుంది. దీనికి దేవయాని కొంత పరిహాసం, కొంత అహంభావంతో, నీ తండ్రి గురుపుత్రిక బట్టలను నీవెలా వేసుకున్నావు? అవి వేసుకుంటే ఎలా ఉంది? ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించింది. శర్మిష్ఠ యువరాణి కావడంతో కోపంగా, నీ తండ్రి బిచ్చగాడు, నా తండ్రి ముందు తలవంచగా ఇచ్చిన దానితో మీరు జీవిస్తారు, నీ హోదా తెలుసుకుని ప్రవర్తించు అంటూ దేవయానిని ఒక గోతిలో తోసి వెళ్లిపోయింది. ఇంటికి తిరిగి వచ్చిన దేవయాని తండ్రి చెంత వాలిపోయి ఏడుస్తూ యువరాణికి గుణపాఠం చెప్పాలి, పగ తీర్చుకోవాలని కోరింది. తన కూతురిని అవమానించినందుకు యువరాణిని పని మనిషిగా పంపాలని శుక్రాచార్యుడు కోరగా, సంజీవని విద్యతో తమకు ఎంతో సహాయం చేస్తున్న ఆచార్యుని మాట కాదనలేక అసురరాజు అంగీకరించాడు. జీవితానికి తనదైన ఒక విధానం ఉంది. ఈరోజు వరం రేపు శాపంగా, ఈరోజు శాపం రేపటి వరంగా మారవచ్చు. శర్మిష్ఠ దేవయానికి పనిమనిషి కావడం శాపమైంది. దేవయాని వివాహం యయాతితో కుదిరింది. తనతో దాసిగా రావాలని ఆమె పట్టుబడితే శర్మిష్ఠ వెళ్ళింది.
శర్మిష్ఠను దాసిగా చేసుకున్న తర్వాత అక్కడితో ఆ విషయం వదిలిపెట్టక ఇంకా బాధించాలని పెళ్లి తరువాత కూడా ఆమెను తన వెంట తీసుకొచ్చింది. యయాతి దేవయానిలకు జన్మించిన వాడే యదు. యాదవులు ఈ యదుకులంలోని వారే. దాసిగా ఉన్న యువరాణి కావడంతో శర్మిష్ఠ ఎంతో హుందాగా గౌరవనీయంగా ప్రవర్తించేది. అంతేకాదు, దేవయాని కన్నా ఆకర్షణీయంగా ఉండేది. చివరికి యయాతి ఆమెను ప్రేమించాడు. వీరిద్దరికీ జన్మించిన పుత్రుడు కురువంశానికి తండ్రి లాంటివాడు. తన కుమార్తెకు ద్రోహం చేసి దాసితో సంబంధం పెట్టుకున్న విషయం తెలుసుకున్న శుక్రాచార్యుడు తీవ్ర ఆగ్రహం చెందాడు. యయాతిని నువ్వు యవ్వనం కోల్పోవుదువుగాక అని శపించాడు. యయాతి ముసలివాడైపోయాడు. ఇది సహించలేని యయాతి తన కుమారుడు యదుడు యువకుడిగా ఎదిగిన తర్వాత నీ యవ్వనం నాకు ప్రసాదించి కొన్నాళ్లు సుఖపడనివ్వు, మళ్లీ నీకు తిరిగి ఇచ్చేస్తానని కోరాడు. ముందు నా తల్లికి ద్రోహం చేశావు, ఇప్పుడు యవ్వనానికి నన్ను దూరం చేద్దామనుకుంటున్నావని యదుడు అందుకు నిరాకరించాడు. దీనికి యయాతి కోపంతో నువ్వు ఎప్పటికీ రాజువు కాకుందువుగాక అని శపించాడు. శర్మిష్ఠకు జన్మించిన కుమారుడు పురు తనంతట తానే ముందుకు వచ్చి, మీరు నా యవ్వనాన్ని తీసుకోండి, ఇందులో నాకు ఎంతమాత్రమూ రుచించలేదంటూ తన తండ్రికిచ్చాడు. యయాతి యువకుడై కొంతకాలం అందులోని సౌఖ్యం అనుభవించి పురుకి తిరిగి యవ్వనం ప్రసాదించి రాజుని చేశాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.